ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? 10th తర్వాత ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లా. ఒకళ్ళేమో Polytechnic తీసుకుంటున్నారు, ఒకళ్ళేమో ఇంటర్ తీసుకుంటున్నారు. అసలు ఏది బెస్ట్? మనం చదువుకున్నప్పుడు ఎవరో మనకు ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేయలేదు 10th తర్వాత ఏముంటాయని. అందరూ ఇంటర్ వెళ్ళిపోయారు, ఇంటర్ వెళ్ళిపోయాం, Polytechnic అన్నారు, Polytechnic. Even without knowledge of polytechnic చాలామంది నా ఫ్రెండ్స్ కూడా Polytechnic జాయిన్ అయిపోయారు. ఎందుకు అంటే ఇప్పుడు సబ్జెక్ట్స్ ఆగిపోయి కూర్చున్నారు. ఎందుకంటే ప్రాపర్ నాలెడ్జ్ లేదు వాళ్ళకి. అంటే ఎటువైపు వెళ్తున్నావు, నువ్వు ఒక సెంటర్లో నుంచి ఉన్నావు, మీ ఊరు సెంటర్లో, మీ ఊరు సెంటర్ నుంచి నువ్వు ఎటువైపు వెళ్తున్నావో నీకు తెలియాలి. అట్లీస్ట్ నీకు తెలిస్తే నువ్వు నెక్స్ట్ స్టెప్స్ అనేవి నువ్వు తీసుకోగలవు. ఇంటర్మీడియట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి Polytechnic are diploma, next వచ్చేసి ట్రిపుల్ IT, and ఫోర్త్ది వచ్చేసి ITI, అండ్ ఫిఫ్త్ది వచ్చేసి జాబ్స్. సో ఫస్ట్ది వచ్చేసి ఇంటర్మీడియట్. దీంట్లో MPC and BiPC, HEC, MEC and CEC. So ఇలా 5 గ్రూప్స్ అయితే ఉంటాయి అన్నమాట. అయితే మీరు ఏం చేయాలంటే మీరు ఇక్కడే మీ గోల్ని సెట్ చేసుకోవాలి. అంటే మీరు డాక్టర్ అవుదాం అనుకుంటున్నారా, లేకపోతే ల్యాబ్ టెక్నీషియన్ అవుదాం అనుకుంటున్నారా, లేకపోతే ఇంజనీరింగ్కి వెళ్దాం అనుకుంటున్నారా, లేదా డిగ్రీ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే సిఏ చేద్దాం అనుకుంటున్నారా, హోటల్ మేనేజ్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా. సో ఏదైనా మీరు ఇక్కడే డిసైడ్ అయిపోండి. సో డిసైడ్ అయిన తర్వాత మీరు if in case మీరు ఇంజనీరింగ్కి వెళ్ళాలి, లేదా ఒక డిగ్రీకి వెళ్ళాలి, LLB, so ఎటువంటి దానికైనా వెళ్ళాలి అనుకుంటే మీకు ఎంపీసీ. అంటే ఎంపీసీ ఎవరికి సూట్ అవుద్ది అంటే ఎవరైతే మ్యాథ్స్ బాగా ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఏదో ఇంజనీరింగ్కి వెళ్ళాలి కాబట్టి నేను ఎంపీసీ తీసుకుంటామంటే not at all correct అది. సో ఇంజనీరింగ్కి నేను ఎంపీసీ ద్వారానే కాదు, అంటే ఇంకొకటి ఆపర్చునిటీ కూడా ఉంది మనకి, అది Polytechnic. సో దాని గురించి తర్వాత మాట్లాడదాం. బట్ ఈ వీడియో ఈ పర్టికులర్ థింగ్లో వచ్చేసి ఎంపీసీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఎంపీసీలో మ్యాథ్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. మీకు 1-2 ఇయర్స్ ఉంటుంది ఇది మొత్తం. సో అయితే ఏపీ ఎంసెట్ అని, టీఎస్ అయితే టీఎస్ ఎంసెట్ అని, సో వీటి ద్వారా మీరైతే ఇంజనీరింగ్ కాలేజెస్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో ఇవి కాకుండా అండ్ నెక్స్ట్ వచ్చేసి డిగ్రీకి కూడా వెళ్ళొచ్చు. సో డిగ్రీలో ఏంటి, సో డిగ్రీలో వచ్చేసి మీరు బీఎస్సీ కంప్యూటర్స్ చేయొచ్చు. సో ఇలా BSc general, BSc physics, BSc chemistry, so ఇలా సపరేట్ డొమైన్స్లో ఇవన్నీ కూడా చేయొచ్చు. అంటే I mean మీకు మీలో ఎవరికైనా టీచింగ్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మీరైతే డిగ్రీ చేసుకుని డిగ్రీ తర్వాత మీరు ఇలా అయితే వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఎంబీఏ కూడా చేసుకోవచ్చు. సో బిజినెస్ ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి BiPC. BiPC వచ్చేసి డాక్టర్స్కి, ల్యాబ్ టెక్నీషియన్స్. ఒక్క డాక్టర్సే కాదు, మీరు అనుకుంటారు BiPC అంటే ఎంబీబీఎస్ఏ చదవాలని, లేదు. బైపీసీలో ఇంకా మనకి చాలా ఉన్నాయి. సో నీట్ రాయేసి తర్వాత అప్పుడు బైపీసీకి వెళ్ళచ్చు ఎంబీబీఎస్కి. లేదు అనుకుంటే మీరు జనరల్గా బైపీసీలోంచే మీరు ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, సో అనదర్ ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయన్నమాట. మీరు బైపీసీలో కూడా ఎవరికైతే మీకు బయాలజీ ఇంట్రెస్ట్ ఉందో, జువాలజీ ఇంట్రెస్ట్ ఉందో, సో వాళ్ళైతే వెళ్ళొచ్చు.
బెస్ట్ అనమాట మీకు. ఇంకొకటి ఏంటంటే మీరు BiPC ఎంపీసీ తీసుకుంటే మీరు ఇంజనీరింగ్ అనేది చాలా టఫ్. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో చాలా ఎక్కువ మంది తీసుకుంటున్నారు. సో ఎక్కువ మంది తీసుకుంటున్నారంటే మీకు క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది. సో నేను ఎంత క్రౌడ్లో చదివేసి అండ్ ఇంత కాంపిటీషన్ నేను తట్టుకోలేను, సింపుల్గా వెళ్ళిపోవాలి అండ్ నేను పర్ఫెక్ట్గా చదువుకుంటానంటే బైపీసీకి వెళ్ళిపోవచ్చు అనమాట. సో బైపీసీలో కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి MEC and HEC, CEC. So ఇవి వచ్చేసి మనకి ఎకనామిక్స్కి సంబంధించింది, ఫైనాన్షియల్ గురించి అండ్ I mean మీకు బిజినెస్ చేయాలనుకున్న సిఏ, ఆర్ట్స్. సో ఆర్ట్స్కి సంబంధించిన బ్రాంచెస్ అనమాట ఇవి. ముందు చెప్పిన సైన్స్కి సంబంధించిన బ్రాంచెస్, ఇవి వచ్చేసి ఆర్ట్స్కి సంబంధించిన బ్రాంచెస్. సో వీటిలో మీకు బ్యాంక్ ఎగ్జామ్స్, సో ఇవి ఇలాంటివి ఉంటాయి కదా. సో బ్యాంక్ ఎగ్జామ్స్కి ఇలాంటి వాటికి ప్రిపేర్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ సోషల్, మీకు ఎవరికైతే సోషల్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే మీరు హెచ్ఈసి కానీ CEC కానీ లేదా MEC, సో వీటిలోకి వెళ్ళచ్చు. MEC అంటే ఏదో కొత్త గ్రూప్ కాదు, MEC అంటే maths, economics, civics. So maths అంటే మీరు ఎంపీసీలో ఉంది కదా మళ్ళీ మ్యాథ్స్ ఇక్కడ ఎందుకంటే ఆ మ్యాథ్స్ వేరు ఈ మ్యాథ్స్ వేరు, దీంట్లో కొంచెం తేడాగా ఉంటుంది కంపేర్ టు అది. సో ఇది వచ్చేసి మనకి అంత ఎంపీసీలో ఉన్నంత మ్యాథ్స్ అయితే కాదు, ఇది సమ్వేర్ ఇది కొంచెం డిఫరెంట్ అనమాట మ్యాథ్స్. ఇది ఇంటర్మీడియట్ గురించి. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న కాంపిటీషన్లో ఖచ్చితంగా మీరు 10th class నుంచే అన్నీ తెలుసుకోవాలి, ఓకేనా. సో మనం ఇన్స్టాగ్రామ్ వాడుతున్నాం, యూట్యూబ్ వాడుతున్నాం, ఇవన్నీ వాడినప్పుడు మనకి టెక్నాలజీ ఎంత గ్రో అవుతుందో చూసుకోండి. మీకు ట్యాబ్స్ కూడా ఇచ్చి ఉంటారు. సో అంటే మీరు చూసుకోండి ఒక టెక్నాలజీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళింది. మీరు ట్యాబ్స్లో నార్మల్గా చదువుకుంటే కానీ ఇచ్చారు, బట్ మనం ఏం చేస్తాం, ఫ్రీ ఫైర్స్ అని అవన్నీ ఇవన్నీ అన్నీ వాడేస్తామా లేదా, అంటే టెక్నాలజీ ఎంతవరకు పెరిగింది. సో మీకు ఇలాంటి అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. ఎంపీసీ తీసుకున్న వారికి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉండాలి ఎవరైతే ఇంజనీరింగ్ తీసుకుంటారు అనుకున్నారో. Polytechnic, సో Polytechnic అంటే ఏంటి? అందరూ Polytechnic గురించి వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు, ఎందుకంటే చాలామందికి Polytechnic గురించి అవగాహన లేదు. ఇన్ఫ్యాక్ట్ మీకు చెప్పే టీచర్స్ కూడా ఎలా చెప్తారంటే Polytechnic అంటే సో ఏమీ రాకపోతే Polytechnic వెళ్తారు, లేకపోతే చాలా కష్టంగా ఉంటుంది Polytechnic, ఆ పాలిటెక్నిక్లో మీకు సబ్జెక్ట్స్ రాకపోతే అక్కడ చాలా టఫ్గా ఉంటుంది. ఇలాంటి బుల్షిట్ క్వశ్చన్స్ అన్నీ మీరు మైండ్ నుంచి తీసేయండి. ఎందుకంటే Polytechnic అనేది ఏదో ఈజీగా ఉన్న వాళ్ళు, లేకపోతే హాఫ్ డేస్ స్కూల్ ఉంది, హాఫ్ డేస్ మన స్కూల్ ఉంటాయి కదా, అలా హాఫ్ డే కాలేజ్కి వెళ్ళి హాఫ్ డే వదిలేసుకుని ఇలాంటి మాటలన్నీ మీరు వినొద్దు. ఎందుకంటే వాళ్ళు చదవలేదు, ఏదో ఎక్కడో విన్నే చెప్తున్నారు, బట్ నేను చదివాను కాబట్టి చెప్తున్నా. సో Polytechnic అనేది అలాంటిది కాదు. సో పాలిటెక్నిక్లో మీకు సమ్వేర్ మీకు ఒక టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ గురించి తెలుసుకుంటారు. రెగ్యులర్ సబ్జెక్ట్స్ అయితే చదవరు. అంటే మీరు లైక్ మీరు ఇంటర్ చూసుకున్నారైతే ఇంటర్లో మీకు రెగ్యులర్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్. సో ఈ 3 సబ్జెక్ట్స్ మీకు ఫస్ట్ ఇయర్లో ఉంటాయి, సెకండ్ ఇయర్లో కూడా ఉంటాయి ఎక్స్ట్రా సబ్జెక్ట్స్తో పాటు. అండ్ బట్ ఈ Polytechnic వచ్చేటప్పటికి కొత్త కొత్త సబ్జెక్ట్స్ ఇంట్రడ్యూస్ అవుతాయి. లైక్ మీరు ఎలా ఉంటుందంటే Polytechnic లో వచ్చేటప్పటికి ఫస్ట్ ఇయర్ మీరు 11 సబ్జెక్ట్స్ చదువుతారు. సెకండ్ ఇయర్ ఒక ఫస్ట్ సెమ్, సెకండ్ సెమ్ అంటారు. అంటే లైక్ ఆఫర్లీ, క్వార్టర్లీ మీకు ఉంటాయి కదా. సో అట్లాగే సెమ్ సెమ్ కింద ఉంటుంది. ఇయర్ వైజ్ కాకుండా మనకి సెమ్ అంటే ఇయర్లో 2 ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉంటుంది Polytechnic అనేది. అంటే టోటల్ Polytechnic అనేది 3 years course ఉంటుంది. ఈ 3 years కోర్సులో మీకు లాస్ట్ 6 months అనేది మీకు మీరు అయితే కాలేజీకి వెళ్ళి చదవక్కర్లేదు. మరి ఏం చేయాలి? కాలేజీకి వెళ్ళి చదవకుండా మీరైతే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అని ఉంటుంది. అంటే మీరు ఒక కంపెనీకి వెళ్ళి అక్కడ మీరు ఒక ట్రైనీగా జాయిన్ అవ్వి ట్రైనింగ్ అన్నీ తెలుసుకుంటారు, అసలు ఏది ఏంటి ఏది ఏంటి అని. సో ఇది 6 months ఉంటుంది. మీరు ఎగ్జామ్స్ కూడా రాయవక్కర్లేదు. అదే మీరు ఈ 3 years Polytechnic లో మీరైతే చాలా నేర్చుకోవచ్చు అనమాట. ఎక్స్పోజర్ చాలా బాగుంటుంది. బట్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే రండి. ఎందుకంటే మీరు ఏదో ఎవరో చెప్పారని Polytechnic జాయిన్ అవుతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే సబ్జెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, అండ్ ల్యాబ్స్ ఉంటాయి, ఇంటర్నల్స్ ఉంటాయి, ఎక్స్టర్నల్స్ ఉంటాయి. మీరు ఇంటర్ నుంచి కంపేర్ చేస్తే కొద్దిగా కష్టమని చెప్పుకోవచ్చు. బట్ ఎవరైతే ఇంట్రెస్ట్తో తీసుకున్నారో వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. I mean చదివేవాడు ఎక్కడైనా చదువుతాడు అనే డైలాగ్ విని ఉంటారు. Polytechnic వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చదవలేని వాడు కూడా చదివేలా మారిపోతాడు, చదివేవాడు కూడా చదవలేని వాడు మారిపోతాడు. ఈ డిప్లొమాలో చూసుకున్నట్టయితే సో ఈ Polytechnic తర్వాత ఏంటి, మీకు ఇవన్నీ Polytechnic గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే చాలా ఎక్కువ ప్రాసెస్ మీకు చెప్పిన అర్థం కాదు. సో అందుకు నేను సపరేట్ వీడియో అయితే చేస్తున్నాను. సో సపరేట్ వీడియో చేశాక నేను అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఖచ్చితంగా చెక్ చేయండి Polytechnic గురించి. If in case మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా, వెళ్తాను అనుకున్నా వెళ్తాను అనుకోకపోయినా ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే Polytechnic గురించి ఒక ఐడియా అయితే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మీరు రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉంటుంది. ఓకే, సో Polytechnic తర్వాత ఆపర్చునిటీస్ ఏంటి? Polytechnic తర్వాత ఆపర్చునిటీస్ ఏంటంటే మీరు జాబ్ చేయొచ్చు. ఎస్, 3 years తర్వాత జాబ్ చేయొచ్చు. అంటే మీరు ఇంటర్ 2 చేస్తారు కదా, 2 చేసిన తర్వాత మళ్ళీ ఏదో కోర్స్ చేయాలి. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి డైరెక్ట్గా మీరు 3 years తర్వాత ఏదైనా చిన్న జాబ్స్ అయితే చేసుకోవచ్చు. జాబ్స్ అంటే మీరు హెవీగా ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవద్దు. జస్ట్ 20K, 15K, 15,000 నుంచి 20,000, 30K, under 30Kలో మీరైతే ఏదైనా ఒక జాబ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మీరు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివారు కాబట్టి మీకు సిస్టమ్ ఇచ్చేసి కంప్యూటర్ వర్క్, సాఫ్ట్వేర్ అయితే జాబులు రావు. జస్ట్ ఏదో బేసిక్ జూనియర్ ఇంజనీర్ సో ఇలాంటివి వస్తాయి. అండ్ మీరు ఎవరైతే మెకానికల్, సో Polytechnic లో డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటాయి కదా, సో వాటిలో కూడా మీరు గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకోవచ్చు. అంటే రైల్వే తెచ్చుకోవచ్చు, సో ఇలా రైల్వే ఇవన్నీ కూడా మీకైతే ఈజీగా తెచ్చుకోవచ్చు అనమాట Polytechnic బేస్ మీద. అంటే చాలా వరకు కూడా Polytechnic డిగ్రీ ఇంచుమించు ఇద్దరికి ఒకే శాలరీ బేస్ మీద ఉంటాయి, అర్థమవుతుందా? సో Polytechnic అంత వాల్యూ ఉంటుంది అనమాట. సో Polytechnic తర్వాత కూడా మీరు జాబ్స్ తెచ్చుకోవచ్చు, లేదా నేను ఇంకా ఫర్దర్గా చదువుకోవాలి అనుకుంటే డైరెక్ట్ బీటెక్లోకి వెళ్ళవచ్చు. బీటెక్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 4 ఇయర్స్ ఉంటుంది. సో ఈ 4 ఇయర్స్ ఎవరైతే ఇంటర్ నుంచి వెళ్ళారో వాళ్ళకి 4 ఇయర్స్ ఉంటుంది. బట్ ఎవరైతే డిప్లొమా నుంచి వెళ్ళారో వాళ్ళకి ఒక ఇయర్ ఉండదు, అంటే రిమైనింగ్ 3 ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ 3 ఇయర్స్, ఇక్కడ 3 ఇయర్స్, టోటల్ 6 ఇయర్స్ అవుతుంది. అండ్ ఇంటర్ 2 ఇయర్స్ ప్లస్ ఇది 4 ఇయర్స్, టోటల్ ఇది కూడా 6 ఇయర్స్ అవుతుంది. బట్ మరి వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే, వీళ్ళు డైరెక్ట్గా డిప్లొమా చేసిన వాళ్ళు, నేను డిప్లొమాని వాడుతున్నాను బట్ అది Polytechnic మీకు అర్థం కావడానికి, బట్ యాక్చువల్గా డిప్లొమానే అంటారు దాన్ని. సో ఈ డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ సెకండ్ ఇయర్కి వెళ్ళిపోతారు. సో సెకండ్ ఇయర్ నుంచి రిమైనింగ్ 3 ఇయర్స్ కంటిన్యూ చేస్తారు అదే బీటెక్ కాలేజీలో. సో వీళ్ళక్కడ వచ్చేటప్పటికి 1 ఇయర్ సపరేట్గా చదువుతారు, అర్థమవుతుందా? అప్పటికి ఈ డిప్లొమా వాళ్ళు థర్డ్ ఇయర్లో ఉంటారు, వీళ్ళు ఫస్ట్ ఇయర్ చదివేటప్పటికి వీళ్ళు పాలిటెక్నిక్లో థర్డ్ ఇయర్ ఉంటారు, వీళ్ళు బీటెక్లో ఫస్ట్ ఇయర్ ఉంటారు అనమాట. సో మరి వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే, ఎవరైతే డిప్లొమా చేసి వెళ్తారో, I mean ఒక అపార్ట్ నేను సిఎస్సి కాబట్టి నేను చెప్తున్నా, అపార్ట్ కంప్యూటర్ ఇంజనీరింగ్ మిగతా బ్రాంచ్లు ఎవరికైనా కూడా చాలా ఈజీగా ఉంటుంది. I mean కొద్దిగా చాలా ఈజీగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు డిప్లొమా నుంచి బీటెక్ వెళ్తే. ఎందుకంటే మీరు ఇక్కడ ఏవైతే సబ్జెక్ట్స్ చదువుతారో మోస్ట్లీ 100% అని చెప్పను కానీ 70 to 80% subjects ఒక third year, fourth year, so 70 to మీరు చెప్పేసుకోవచ్చు అనమాట. 70 to 80% subjects అనమాట ఇవే క్యారీ అవుతాయి అక్కడ కూడా, బీటెక్ కూడా. సో వీటినే మళ్ళీ మళ్ళీ చదువుతారు అనమాట, అప్పుడు మీకు నాలెడ్జ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇది Polytechnic గురించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి triple IT APRJC. So sorry, before moving to triple IT APRJC, Polytechnic ఎలా వెళ్ళాలంటే పాలిసెట్ అనే ఎగ్జామ్ ఉంటుంది. సో Polytechnic ఎగ్జామ్ ఆల్రెడీ మీకు రిలీజ్ అయిపోయింది, ఒకసారి అయితే చూడండి. సో Polytechnic పాలిసెట్ రాసి తర్వాత వెళ్ళొచ్చు. లేదు నేను పాలిసెట్ రాయలేదు, మిస్ అయిపోయాను, వీడియో ఎవరైతే Polytechnic ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసం డైరెక్ట్ మీరు మేనేజ్మెంట్ కోటా కూడా వెళ్ళొచ్చు. సో మేనేజ్మెంట్ కోటా ఎలా అంటే డైరెక్ట్ Polytechnic ఏదైతే మీ నియర్ కాలేజ్ ఉంటుందో, లేదా మీరు ఏ కాలేజ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కాలేజ్కి వెళ్ళి డైరెక్ట్ మీరు అయితే అడ్మిషన్ అడిగితే సో ఇంత పే చేయమని అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. పాలిటెక్నిక్లో ఆ ఆప్షన్ కూడా ఉంది వితౌట్ పేమెంట్ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే పాలిటెక్నిక్లో మీకు పాలిసెట్ ఎందుకు రాస్తారంటే, మీరు పాలిసెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు సర్టెన్ కొన్ని యావరేజ్ మార్క్స్ ఉంటాయి, 30 మార్క్స్, 40 మార్క్స్. సో ఇవి మీరు 30 మార్క్స్ పాస్. సో ఈ 30 మార్క్స్ మీరు పాస్ అవుతే మీకు ఫీజు రింబర్స్మెంట్ అని వస్తుంది. సో ఫీజు రింబర్స్మెంట్ ఏం చేస్తుంది అంటే మీకు టోటల్ 3 ఇయర్స్ ఎడ్యుకేషన్ అనేది ఫ్రీ ఉంటుంది. So total 3 years education free ఉంటుంది. అయితే మీరు ప్రైవేట్ కాలేజీకి వెళ్ళినా, గవర్నమెంట్ Polytechnic వెళ్ళినా, సో ఏ కాలేజీకి వెళ్ళినా మీకైతే ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. అండ్ ఎక్స్ట్రా మీకు 15,000 కూడా మీ హాస్టల్ ఫెసిలిటీస్ కానీ మీరు వాడుకుంటాకి, మీరు అమ్మఒడి అంటారు కదా, సో అట్లా కూడా మీకు వసతి దీవెన అని దీంట్లో వస్తుంది అనమాట. సో ఇది Polytechnic గురించి. నెక్స్ట్ ట్రిపుల్ IT, APRJC, ఇది ర్యాంక్ బేస్ తీస్తారు ట్రిపుల్ IT అనేది. సో గవర్నమెంట్ స్కూల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి top caste wise and rank wise ఏపీలో తీస్తారన్నమాట. సో ఏపీలో వచ్చేసి మనకి 3 కాలేజెస్ ఉన్నాయి. అండ్ టీఎస్లో వచ్చేసి మనకి ఒక కాలేజ్ ఉంది. ఈ ప్రాసెస్ అంతా కౌన్సిలింగ్ ద్వారా మీరు పెట్టుకోవచ్చు అనమాట. మీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సర్న్ అవుతే మీకు ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత మీకు అన్ని క్లారిటీ అయిపోతాయి ట్రిపుల్ IT అనేది. బట్ ట్రిపుల్ IT అనేది ఎందుకు అంత ఫేమస్ అంటే ట్రిపుల్ IT అనేది 6 years free education ఉంటుంది. సో మీరు ఒక్క రూపాయి కూడా పే చేయట్లేదు. 6 years inter plus BTech అంటే ఇంజనీరింగ్. సో ఫ్రీగా వాళ్ళే చదివిస్తారు. అండ్ హాస్టల్ ఫ్రీ, అన్నీ ఫ్రీ. మీకు ఒక ల్యాప్టాప్ కూడా ఇస్తారన్నమాట ఫస్ట్. సో ట్రిపుల్ IT అయితే చాలా బాగుంటుంది. Don't miss the opportunity. So ఇప్పటివరకు మీకు ఇప్పుడు ఆపర్చునిటీ ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ మీరు కౌన్సిలింగ్ అయితే ట్రై చేయండి, పెట్టుకోండి. వస్తే గుడ్, రాకపోతే ఏం చేయలేం. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏపీఆర్జేసీ. ఏపీఆర్జేసీ ఎలా అంటే రెసిడెన్షియల్ కాలేజెస్ అనమాట. లైక్ గురుకుల్ స్కూల్స్ ఉంటాయి కదా, అట్లాగే ఇంటర్ వాళ్ళకి రెసిడెన్షియల్ కాలేజెస్ ఉంటాయి. ఇవి ఏంటంటే ఏపీ టీఎస్ ఇద్దరికీ కూడా ఉంటుంది. ఏపీ వచ్చేసి ఏపీఆర్జేసీ, టీఎస్ వచ్చేసి టీఎస్ఆర్జేసీ. సో ఈ ఎగ్జామ్స్ ఏంటంటే మనకి ఫ్రీగా 2 years కూడా ఫ్రీగా చదువుకోవచ్చు. అండ్ I mean తక్కువ కాస్ట్లో, చాలా లిమిటెడ్ కాస్ట్లో మాత్రం మీరు ఇంటర్ కంప్లీట్ చేయాలనుకుంటే ఇంటర్ చదవాలి. నేను Polytechnic చదవను అనుకున్న వాళ్ళకి ఇంటరే చదవాలి. నేను కాస్ట్ అనేది తక్కువ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఏపీఆర్జేసీ రాసి మీకు అప్లై చేసుకునేది ఉంటుంది. సో అది కూడా అప్లై చేయండి. అప్లై చేసి ఒకసారి అయితే ట్రై చేయండి. ఏపీఆర్జేసీ అండ్ పాలిసెట్ ఈ రెండు ఎగ్జామ్స్ అయితే మీకు 10th తర్వాత ఉంటాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్. ఈ రెండు అట్లీస్ట్ ట్రై చేస్తే if in case మీకు అదృష్టం ఉంటే వెళ్తారో, లేకపోతే లేదు. బట్ అట్లీస్ట్ మనకు ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత స్టఫ్ ఉంది అనేది తెలుస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనమైతే 3 కవర్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి ITI. సో ITI అంటే అందరూ చెప్పేది ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది. టు బి ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటున్నారు. ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే మేబీ ఎక్కువ ఉండొచ్చు, 2 years ఉంటుంది ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా. సో 2 yearsలో మీకు ఎలక్ట్రీషియన్ అవ్వచ్చు, మెకానికల్ సో జూనియర్ అసిస్టెంట్స్ కింద జాయిన్ అవ్వచ్చు.
ఎలక్ట్రిషియన్ అవ్వచ్చు, మెకానికల్. సో ఇలా దాంట్లో కూడా ITIలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా బ్రాంచెస్ ఉంటాయి. ఆ బ్రాంచెస్లో మీరు అయితే చేసుకోవచ్చు. మళ్ళీ ITI చేసిన తర్వాత ఏమైనా ఆపర్చునిటీస్ ఉన్నాయంటే ITI చేసిన తర్వాత మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఈ జాబ్ ఆపర్చునిటీస్లో మీరు ఏం చేయొచ్చు అంటే, ఎవరైతే డిప్లొమా ఉన్నారో డిప్లొమా వాళ్ళకి ITI వాళ్ళకి సమ్టైమ్స్ ఇద్దరికి సేమ్ ఆపర్చునిటీ ఉంటుంది. ఒకవేళ డిప్లొమా వాళ్ళకి 15K ఇస్తే ITI వాళ్ళకి 12K, 10K ఇలా వస్తుంది అనమాట. డిగ్రీ వాళ్ళకి 20 వచ్చింది అనుకో, డిప్లొమా వాళ్ళకి 17K, 15K ఇలా వస్తుంది. అదే ITI వాళ్ళకి 15K, 12K ఇలా, అంటే ఒక దీనికి వేరియేషన్ ఉంటుంది అన్నమాట ITI వాళ్ళకి. సో ఎలక్ట్రీషియన్ కింద జాయిన్ అవ్వచ్చు, లైన్ మ్యాన్స్ కింద. సో ఏదైనా కూడా మీరు, నేను షార్ట్ టర్మ్గా చదువుకుంటున్నా, నాకు చదువు ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ ఓపెన్గా అయినా మీరు ITI అయితే చేసుకోండి. ITI కూడా అంత కష్టమైతే ఉండదు, బట్ పర్వాలేదు. మీకు తెలిసిన కాలేజీలో అయితే మీరు వెళ్ళి అడ్మిషన్ కూడా మాట్లాడుకోవచ్చు. మీకు కూడా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇది కూడా ఇంచుమించు ఫ్రీగానే ఉంటుంది. బట్ మీరు దగ్గరలో ఉన్న కాలేజ్కి అయితే వెళ్ళి కనుక్కోండి. ఓకే, సో ఈ ఇంటర్ తర్వాత, ఈ ITI తర్వాత కూడా నేను చదవాలి అనుకుంటే ITI తర్వాత ఈ ఇక్కడ 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటారు. ఈ 2 సంవత్సరాలు కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఒక ఎగ్జామ్ ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ రాసి అప్పుడు మళ్ళీ మీరు డిప్లొమా సెకండ్ ఇయర్కి వెళ్ళచ్చు డైరెక్ట్. అంటే మీకు ఒక ఇయర్ వేస్ట్ అయిపోద్ది, బట్ మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ ITI ద్వారా మీరు డిప్లొమా జాయిన్ అవుతే అప్పుడు ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఓకే, సో ఇది ITI గురించి. సో నెక్స్ట్ వచ్చేసి వొకేషనల్ కోర్సెస్. వొకేషనల్ కోర్సెస్ అంటే veterinary and lab assistants. So వీటికి కూడా జాయిన్ అవ్వచ్చు. వెటర్నరీ డాక్టర్ అంటే మీరు పశువుల డాక్టర్ అంటారు కదా, సో వీళ్ళకి కూడా మీరు ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒకసారి అయితే చెక్ చేయండి. ఆఫ్టర్ కంప్లీటింగ్ this video ఒకసారి వొకేషనల్ కోర్సెస్ కూడా చూడండి. నేనైతే ఎక్కువ రికమెండ్ చేయను. ఈ వొకేషనల్ కోర్సెస్ కన్నా మిగతా ఏవైతే ఉన్నాయో అవి బెస్ట్. మీరు Polytechnic కానీ ITI కానీ, ఎందుకంటే మేబీ ఇవి ఫ్రీయే, ఎడ్యుకేషన్ ఫ్రీ కాబట్టి ఒకవేళ మీరు చదువుకోలేను, మాకు అంత స్తోమత లేదు అనుకున్న వాళ్ళకైతే you can try the polytechnic and ITI అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి జాబ్స్. సో జాబ్స్ వచ్చేసి మనకి 18 years దాటాలి. మీకు 18 years దాటం ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళే 18 years దాటవు కాబట్టి మీరు ఏం చేస్తారంటే పోస్టల్ జాబ్స్ ఉంటాయి. 18 years దాటిన తర్వాత పోస్టల్ జాబ్స్ ఉంటాయి, కానిస్టేబుల్. సో ఇవి అన్నిటికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో జాబ్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి. అంటే గవర్నమెంట్ జాబ్స్, ప్రైవేట్ జాబ్స్. మీకు 10th చెప్పండి, మీరు 10th తర్వాత ఏం నేర్చుకున్నారు? సో మనం నేర్చుకునేది చాలా తక్కువ ఉంటుంది. సో అందుకని 10th తర్వాత జాబ్స్ ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. బట్ ఎవరైతే చదువు ఆపేసి ఉంటారో వాళ్ళకి 18 years దాటి ఉంటారో వాళ్ళకి మంచి మార్క్స్ ఎవరైతే 10thలో వచ్చి ఉంటాయో వాళ్ళైతే మీకు జస్ట్ ఎటువంటి ఎగ్జామ్ లేకుండా మీరైతే పోస్టల్ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు పోస్ట్ మ్యాన్ కింద. ఓకే, సో ఇది వీడియో. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. మీకు Polytechnic గురించి ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే మీకు ఇంకేమైనా కోచింగ్, సో ఇలాంటి రిలేటెడ్ ఏవైనా డౌట్స్ ఉంటే కింద మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. ఆ ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవ్వి అక్కడ మెసేజ్ చేసినా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఓకే, సో ఇప్పటివరకు మీరు వీడియో చూసారంటే I hope చాలా thank you. And మీకు వీడియో నచ్చితే కింద thank you అని యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని కింద కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే 10th class తర్వాత ఎటువంటి డెసిషన్ తీసుకోవాలో తెలియదు, అసలు ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయో తెలియదు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. అట్లీస్ట్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది. మనం చదువుకున్నప్పుడు ఎవరో మనకు ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేయలేదు 10th తర్వాత ఏముంటాయని. అందరూ ఇంటర్ వెళ్ళిపోయారు, ఇంటర్ వెళ్ళిపోయాం, Polytechnic అన్నారు, Polytechnic. Even without knowledge of polytechnic చాలామంది నా ఫ్రెండ్స్ కూడా Polytechnic జాయిన్ అయిపోయారు. ఎందుకు అంటే ఇప్పుడు సబ్జెక్ట్స్ ఆగిపోయి కూర్చున్నారు. ఎందుకంటే ప్రాపర్ నాలెడ్జ్ లేదు వాళ్ళకి. అంటే ఎటువైపు వెళ్తున్నావు, నువ్వు ఒక సెంటర్లో నుంచి ఉన్నావు, మీ ఊరు సెంటర్లో, మీ ఊరు సెంటర్ నుంచి నువ్వు ఎటువైపు వెళ్తున్నావో నీకు తెలియాలి. అట్లీస్ట్ నీకు తెలిస్తే నువ్వు నెక్స్ట్ స్టెప్స్ అనేవి నువ్వు తీసుకోగలవు. అర్థమవుతుందా? నువ్వు ఎక్కడి నుంచి నువ్వు ఎటువైపు వెళ్ళాలో తెలియాలంటే నీకు ఎండ్ గోల్ ఏంటో తెలియాలి. మీ ఇంటికి వెళ్ళాలంటే ఒక దారి ఉంటుంది, నువ్వు ఒక షాప్కి వెళ్ళాలంటే ఒక దారి ఉంటుంది. అట్లా నువ్వు ముందు ఏం అవ్వాలో డిసైడ్ అవ్వు. నువ్వు ఐదర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నావా, యాక్టర్ అవుదాం అనుకుంటున్నావా, డాక్టర్ అవుదాం అనుకుంటున్నావా, లాయర్ అవుదాం అనుకుంటున్నావా, సీఏ అవుదాం అనుకుంటున్నావా, సో కానిస్టేబుల్ పోలీస్ వైపు వెళ్దాం అనుకుంటున్నావా, నేవీ సైడ్ వెళ్దాం అనుకుంటున్నావా, లేకపోతే ఇంజనీరింగ్లో డిఫరెంట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నావా, లేదా గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నావా. సో ముందు ఏదైనా ఒకటి ప్రిపేర్ అవ్వండి. మీరు ఏదైనా ఒక గోల్ సెట్ చేసుకోండి. ఒక 2 days 3 days అన్నీ ఎక్స్ప్లోర్ చేసి మీ పెద్దవాళ్ళని అడగండి, ఎవరినైనా అడగండి, లేకపోతే యూట్యూబ్లోనే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అన్నీ అడిగిన తర్వాత మీరు డిసైడ్ అవ్వి సో మీకు నచ్చిందైతే సెలెక్ట్ చేసుకొని తర్వాత దాంట్లోకి ఎలా వెళ్ళాలి. ఒకవేళ ఇన్ కేస్ మీరు బీటెక్ తీసుకుందాం అనుకున్నారు, ఇంజనీరింగ్కి ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, 2 ఉన్నాయి. After 10th తర్వాత Polytechnic రాసి Polytechnics నుంచి లేటరల్ ఎంట్రీ ద్వారా అంటే సెకండ్ ఇయర్కి వెళ్ళి డైరెక్ట్ బీటెక్ వెళ్ళిపోవచ్చు. లేదు అంటే ఇంటర్ చేసి ఇంటర్ నుంచి మళ్ళీ బీటెక్ వెళ్ళొచ్చు. ఓకేనా? ఇది ప్రాసెస్ అనమాట.